brs party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బెజ్జంకి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నేతలు ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. గ్రామశాఖ అధ్యక్షుడు నరేష్ బీఆర్ఎస్ జెండా ఎగరవేశారు. మండల పార్టీ అధ్యక్షుడు పాకల మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న బీఆర్ఎస్ ను ప్రజలు తిరిగి కోరుకుంటున్నారని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో brs party విజయం ఖాయంగా కనిపిస్తుందని స్పష్టం చేశారు. మండలంలోని అన్ని గ్రామాల నుంచి బస్సులు బయలుదేరాయని, అందరూ స్వచ్ఛందంగా తరలివస్తున్నారని వారందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. గూడెం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ హనుమన్ల లక్ష్మారెడ్డి తన ట్రాక్టర్ను గులాబీమయంగా రూపుదిద్ది తానే స్వయంగా వాహనాన్ని నడుపుకుంటూ ఎల్కతుర్తికి పయనమయ్యారు. ఈ కార్యక్రమంలో brs party నేతలు లింగాల లక్ష్మణ్, శ్రీనివాస్ గుప్తా, గుబిరె మల్లేశం, ఐలేని నరసింహారెడ్డి, కల్లూరి రవి, చెరుకూరి నరసయ్య, సంగ నరేష్, పుర్మ జగన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సరే, ఇంకోసారి చేయదు, ఇంకోసారి చేయదు. నీ మీద పానం కొట్టుకొని చేసిన.
2001లో కేసీఆర్ స్థాపించిన పార్టీ ఇలా 25వ సంవత్సరం పుట్టినరోజు జరుపుకోబోతుంది. ఈ సభకు లక్షలాదిగా తరలి రావాలని మా బెజ్జంకి తరపున, మండల శాఖ తరపున అందరికీ హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
మన ఉద్యమ పార్టీ పుట్టినరోజు అనగా 2021 సంవత్సరం ఏప్రిల్ 20 నాడు కరీంనగర్లో సింహగర్జన పేరు స్థాపించబడినది. అదేవిధంగా ఇటువంటి రజతోత్సవం వరంగల్లో జరిగే రజతోత్సవం ఏంటంటే 14 సంవత్సరాల ఉద్యమం చేసినటువంటి పార్టీ, 10 సంవత్సరాలు అధికారం చేసినటువంటి పార్టీ, ప్రతిపక్ష పార్టీ కూడా ప్రతిపక్ష పాత్ర కూడా పోషించేటువంటి పార్టీ ఈ రజతోత్సవం అనగా 20 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి ప్రాంతీయ పార్టీ ఎంతో ఉత్సాహంగా ఇప్పుడు ప్రతి ఒక్క పల్లె కానీ, ప్రతి ఒక్క తండా కానీ, ప్రతి చిన్న గ్రామ పంచాయతీ కానీ ఉవ్విలూరుతూ కేసీఆర్ను చూడాలి, కేసీఆర్ దిశ నిర్దేశం విని పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఏం చెప్తాడో అనే తహతహలాడుతూ ఉన్నారు.